తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే కార్యాకార్య వ్యవస్థితం. అలా కార్యాన్ని చేస్తే దాన్ని ధర్మాచరణము అంటారు. అటువంటి ధర్మాచరణం చేసినప్పుడు ఒకవేళ కష్టం వచ్చిందనుకోండి, కష్టం వచ్చినా కూడా కష్టాన్ని భరించడంలో నాకేమి ఇబ్బంది లేదు, కానీ ధర్మాన్ని వదిలిపెట్టడం నాకు కష్టం, అందుకని నేను ధర్మమే పట్టుకుంటాను అని ధర్మాన్ని పట్టుకుని సంతోషపడిపోగలిగిన వాడైతే ఉత్తమ ధర్మాత్ముడు అంటారు. అటువంటి ఉత్తమమైనటువంటి కోవకి చెందినటువంటి ధర్మానుష్ఠాన తత్పరుడు ఆ మహాభీషుడు. ఆయన ఇక్ష్వాకు వంశంలో వచ్చినటువంటి వాడు. ఆయన 1000 అశ్వమేధయాగాలు చేశాడు. ఒక్క అశ్వమేధయాగం చేయడమే ఎంతో గొప్ప. అటువంటిది 1000 అశ్వమేధయాగాలు చేశాడు. 100 రాజసూయ యాగములు చేశాడు. అంటే దీని వలన ఏం తెలుస్తోంది అంటే, రఘువంశ కావ్యం చేస్తూ కాళిదాస మహాకవి ఒక మాట అంటాడు. త్యాగాయ సమృతార్థానాం సత్యాయ మితభాషిణాం యశసే విజిగీషూణాం ప్రజాయై గృహమేధినాం అన్నాడు. ఎందువల్ల రఘుమహారాజు గారు గొప్పవారు అంటే ఆయన 4 కారణాలు చెప్పాడు. త్యాగాయ సమృతార్థానాం, సంపాదిస్తాడు రఘుమహారాజు. దేని కొరకు? ఎక్కడ ఆ డబ్బు ఖర్చు పెడితే ఎక్కువ ఉపయుక్తమవుతుందో, ధర్మం నిలబెడుతుందో అక్కడ ఖర్చు పెట్టేయడానికి సంపాదిస్తాడు, అంతేకాని దాచుకోవడానికి కాదు. త్యాగాయ సమృతార్థానాం సత్యాయ మితభాషిణాం. ఎక్కువ మాట్లాడడు, మాట్లాడడం చేతకాక కాదు, ఎక్కువ మాట్లాడితే అనృత దోషం వస్తుందేమో, చటుక్కుని నేను చేస్తానులేండి అని అన్న తరువాత ఆ కార్యం చెయ్యలేని పరిస్థితి ఏర్పడుతుందేమో, అనృతం చెప్పిన దోషం వస్తుందేమో, అందుకని ఎక్కువ మాట్లాడడం. సత్యాయ మితభాషిణాం యశసే విజిగీషూణాం. దండయాత్రలు చేశాడు, హింస ఉత్తమమైనటువంటి కీర్తి ఎందు అనురక్తి ఉండాలి. కాబట్టి యశసే విజిగీషూణాం ప్రజాయై గృహమేధినాం. ధర్మపత్నిని స్వీకరించి సంసారమునందున్నాడు. ఎందుకు? నిరంతర కామోపభోగము కొరకు కాదు, కేవలము ఆయన తన యొక్క వంశము నిలబడడం కోసమని, ధార్మికమైనటువంటి సంతానమును పొందడం కోసమని ధర్మపత్నిని స్వీకరించి గృహస్థాశ్రమంలో ఉన్నాడు. ఈ 4 చాలా చాలా గొప్ప గుణములు కనుక ఆ వంశం రఘువంశము అని పేరు మారింది. అంటే రఘువు పుట్టిన కారణం చేత ఆ వంశమునకు రఘువంశము అని పేరు వచ్చింది అంటే ఆయన ఎంత గొప్పవాడో అర్థం చేసుకోవచ్చు.
అన్ని యజ్ఞములు చేశారు, అన్ని యాగములు చేశారు అంటే ఎంత దానం చెయ్యవలసి ఉంటుంది అంటే ఎంత వచ్చిందో ఆదాయం అంతా కూడా మళ్ళీ దాన ధర్మాల రూపంలో లోకంలో 10 మంది సంతోషంగా ఉండడం కోసం వెచ్చించినవాడు అని దాని అర్థం. అందుకే 1000 అశ్వమేధములు చేశాడు, 100 రాజసూయ యాగములు చేశాడు. ఇన్ని గొప్ప పనులు చేసి ఇంద్రాది దేవతలను తృప్తిపరచాడు. దేవతలందరూ కూడా సంతోషించారు. ఇంత గొప్పవాడు తదనంతర కాలమునందు దేవలోకాన్ని చేరుకున్నాడు. దేవలోకాన్ని చేరుకుని ఎంతో సంతోషంగా అక్కడ దేవలోకంలో ఉన్నాడు. మరి చేసిన పుణ్యం ఏం తక్కువ ఉందా? మరి ఇంత పుణ్యం ఉన్నవాడు దేవలోకాన్ని చేరడు కాబట్టి దేవలోకాన్ని చేరాడు. ఒక రోజున దేవగణములు ఋషిగణములు అన్నీ సేవిస్తూ ఉండగా చతుర్ముఖ బ్రహ్మగారు ఆధ్యక్షమునందు సభలో ఆసీనుడై ఉన్నాడు. మహాభారతాది గ్రంథములను పఠించేటప్పుడు ఏదో చటుక్కున చదవకూడదు, చాలా జాగ్రత్తగా చదవాలి. సభ అనబడేటటువంటి మాట, సభ అనబడేటటువంటి వ్యవస్థకి ఎంతో గొప్ప ప్రయోజనం ఉంటుంది, దానికి ఎంతో గౌరవం ఉంటుంది. అన్నిటికన్నా చాలా గొప్పదిగా కీర్తింపబడేది ఏది అంటే సభ. సభ సాక్షాత్తుగా భగవత్ స్వరూపంగా భావిస్తారు. అందుకే యజుర్వేదంలో సభాభ్య సభాపతిభ్యశ్చ ఓ నమో నమో అంటుంది. కాబట్టి అటువంటి సభ తీర్చి ఉన్నప్పుడు ఆ సభలో ప్రవేశించడానికి కొంత అర్హత ఉండాలి. ఏమిటి అర్హత అంటే ఆ సభలో జరుగుతున్నటువంటి వ్యవహారం ఏది ఉంటుందో, ఒక్కొక్క సభలో ఒక విషయం చెప్పబడుతుంటుంది, ఒక్కొక్క సభలో ఏదో గానం జరుగుతుంది, ఒక సభలో వాద్యం మ్రోగిస్తూ ఉంటారు. దాని ఎందు నిష్ట కలిగిన వాడై ఉండాలి, దాని మీద అనురక్తి కలిగిన వాడై ఉండాలి. ఆ సభలో ప్రవేశించినప్పుడు ఎలా ఉండాలి అంటే దేనికన్నా కూడా నాకు ఇది ప్రధానం. సభలో నేను కూర్చుని ఉండగా నా వలన పక్క వాళ్ళకి అందవలసిన ప్రయోజనానికి భంగకరమైన రీతిలో నా ప్రవర్తన ఉండకూడదు.